Hi friends, welcome back to our channel Sanvi vlogs. మేమైతే ఈరోజు ఇంటి దగ్గర ఉండి ఉండి బోరు కొడుతుంది అనేసి అయితే అడిగితే సరే ఒక ప్లేస్కి అయితే తీసుకొని వెళ్తా నడవండి అనేసి అయితే తీసుకొని వెళ్తుండ అనమాట మా ఆయన. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కనిపించేది మసీదు, మా ఊరు మసీదు అనమాట. ఇక్కడ నుండి ఇక్కడ నుండి అయితే వెళ్తున్నాము వెళ్తున్నాం చూడండి. ఎక్కడికి తీసుకెళ్తుండు ఏంది అనేది చూద్దాం నడవండి. ఇక్కడ మీకు పక్కన అక్కడ సూర్యుడు వస్తున్నాడు చూడండి. అక్కడనైతే శాండీ వాళ్ళ స్కూలు బోర్డు మీకు కనిపిస్తుంది చూడండి, చూపిస్తా. స్కూల్ అగో జేఎండి ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. అవన్నీ తినేకి బుక్కుడు. ఎక్కడికి ఏంది అనేది అయితే వెళ్తున్నాము. ఎక్కడికి అనేది అయితే చెప్తాను అనమాట. సరే చూద్దాం ఎక్కడికి. నాకు తెలిసి ఇక్కడ డాన్ బాస్కో ఉంటుంది, అక్కడికే తీసుకొని వెళ్తుండొచ్చు. ఫుల్ కోతులు ఉంటాయి అక్కడ సైడ్ అయితే, railway station side. Railway station కూడా ఇక్కడనే ఉంటుంది. ఇక్కడనైతే తీసుకొని వెళ్తుండు. ఇంక ఇంటి దగ్గర ఉండి పిల్లలతో బోరు కొడుతుంది ఈరోజు సండే కదా అనేసి అడిగితే సరేలే అని చెప్పి తీసుకొని వెళ్తుండ అనమాట.
కోతులు మస్తు ఉంటాయి కదా వేడ ఉంటాయా?
సరదాగా అట్లా సాయంత్రం ఏదో టైంపాస్ పిల్లలతోని. ఫైనల్గానైతే వచ్చినాము డాన్ బాస్కోకి.
అవునా? ఎవ్వరు లేరేమో.
ఇక్కడనైతే చాలా సైలెంట్గా ఉన్నదనమాట. ఇంకా ఫాదర్ వాళ్ళు కూడా అందరు అయితే బ్రదర్స్ కూడా అందరూ రూమ్లలో ఉంటుండొచ్చు. ఎంత పీస్ఫుల్గా ఉంది చూడండి, ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఏదైనా ఎగ్జామ్కి కూడా ప్రిపేర్ కావాలనుకుంటే మంచిగా ఉంటుంది ఇక్కడ వచ్చి. ఇంకా మా ఆయన కానిస్టేబుల్కి అప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు అక్కడ ప్లేస్ చూపిస్తున్నాడు చూడండి. ఇక్కడ వచ్చి కూర్చొని నేను చదువుకునేవాడిని అని చెప్తున్నాడు.
లోపట ఉన్నట్టు సౌండ్.
ఇంకా ఇక్కడనైతే మనకు ఫొటోస్ అవన్నీ అంటే ఇయర్ ఇయర్ ఫాదర్స్ వాళ్ళందరూ చేంజ్ అవుతారు కదా, బ్రదర్స్ కూడా. వాళ్ళు అయితే ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అయితే అక్కడ ఉన్నాయి చూపిస్తున్నాడు.
ఇవన్నీ కూడా తెలుసు, అన్నీ కూడా తెలుసు. ఇప్పుడు వీళ్ళని కొట్టిర్రు
ఎవరు?
మనోహరాబాద్లో two thousand twenty three twenty four twenty three twenty four.
పీస్ఫుల్గా మంచిగా అవైతే రూమ్స్ అనమాట. ఇంక ఇక్కడనైతే పూల చెట్లు, ఇంకా అక్కడ ఎంత బాగుంది చూడండి గ్రీనరీగా. శాన్వి అయితే చూస్తున్నది. అక్కడ వెళ్ళి ఫొటోస్ తీస్తారా అంటే వస్తలేదు. బాగుంది కదా, పీస్ఫుల్గా ఉంది. చదువుకునే వాళ్ళకైతే బాగుంటుంది.
నీట్గా మంచిగా ఉన్నది లోపట. ఫస్ట్ టైం నేనైతే ఇక్కడికి చూడడానికి రావడం అయితే, ఎప్పుడు రాలేదు ఇక్కడికి. ఇంక ఇంటి దగ్గర బోరు కొడుతుంది పిల్లలతో, ఇంక ఇంట్లోనే ఏం చేయాలి అనేసి అంటే తీసుకొని వచ్చిండు. పూల చెట్లు అయితే ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ కలర్ కలర్స్ ఉన్నాయి, రకరకాల పూల చెట్లు. ఇవైతే రూమ్స్.
ఫాదర్ అన్న మాట్లాడు, స్కూల్లో మాట్లాడతావా టీచర్తో? ఫాదర్తో మాట్లాడినా
శాండీ అయితే నడు ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అనేసి అంటుండు. అన్ని కలర్స్ ఎంత బాగున్నాయి అసలు, మంచిగా ఉంది లొకేషన్ అయితే. ఇవి వైట్ కలర్ ఉన్నాయి ఇవి.
వాటర్స్ తోటి ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ డిజైన్గా ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటితోటి దాంట్లో పూలు పెట్టి
అంటే ఇప్పుడు ఈ రూమ్స్లలో ఉంటారా?
ఇక్కడ ఒక రూమ్లో, అక్కడ ఫాదర్, తర్వాత అక్కడ ఒక ఫాదర్. ఇది వీళ్ళది కిచెన్, డైనింగ్ రూమ్ ఉంది కదా. ఇది ఫాదర్స్కి బ్రదర్స్కి లోపల. ఓ చాలా లైక్ చేస్తుంటాను, చదువుకుంటున్నారు కదా, వాళ్ళతో పాటు నాకు టీ స్నాక్స్ చూసు జస్ట్ చూడు.
ఎందుకు అవన్నీ చూస్తారా?
ఇక్కడ జస్ట్ ఇక్కడ నుండి చూడు, లోపలికి వద్దు. చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి తీసుకో, ఇక్కడ లోపల తీసుకో. అక్కడ మంచిగా ఫొటోస్ కూడా ఉంటాయి. పాలు స్నాక్స్ అవి కూడా ఇస్తున్నారు.
ఎప్పుడు తీసుకురాలేదు కదా.
అవునవును, ఇంకా జాబ్ వచ్చిన తర్వాత అదే అట్లా పోలీస్ పోలీస్ జాబ్ వచ్చింది చెప్పాడు ఆయన.
ఆ! అవునా? ఆ! అన్న ఆ మధ్య చెప్పినట్టున్నారు. కానీ ఇప్పుడు రావట్లేదు కదా ఇటు నువ్వు.
అవునా? ఆ, ఇంకా అక్కడ బిజీ అయిపోయాయి.
అప్పుడు చదువుకోవడానికి మంచిగా వచ్చేవాడు కదా.
అవును, ఇంకా అప్పుడు చదువుకుని అట్లా.
ఆ! ఒక బాబు, ఒక పాప.
ఆ, బాబు పాప
అదృష్టం కొంది కూతురు పుట్టింది కాబట్టి నీకు జాబ్ వచ్చింది.
జాబ్ వచ్చింది.
మాకిద్దరు కూతుర్లే.
చక్కలు తింటా
ఆ, ఇప్పుడు ఎక్కడ
తిన్మార్.
తింటా
సెయింట్ క్లారెట్లోనే చేస్తున్నారా పెద్ద పాప?
ఆ! ఇద్దరు అక్కడే చేస్తున్నారు.
ఇద్దరు.
ఆ! అబ్బాయి కూడా అక్కడే చేస్తుండు.
ఓకే ఓకే, ముగ్గురు కదా. ఆహా, బాబు పాపనా?
పలుపుతా.
నాకిద్దరు కూతుర్లు. కూతురు పెళ్ళయింది.
ఆహా, పెద్దమ్మాయికి పెళ్ళి అయిపోయిందా?
ఆ అమ్మాయి.
వాళ్ళకు వర్క్స్ లేకుండా సిస్టంలో ఫాదర్స్కి సిస్టంలో మెయిల్స్ పంపడం అవి ఇవి. తర్వాత లోపల చాలా బాగుంటుంది, చూపిస్తా.
ఏ వద్దులే, దా.
కింద కొంగి చూడు,
కనిపిస్తుందా?
ఇక్కడ క్లీన్ చేసి విలేజెస్కి విజిటింగ్.
ఇంత కోతులు కోతులు కోతులు.
రాలేం మనం, రాలేం రా. దగ్గరికి ఎందుకు వచ్చినాం?
నడవన్ నడువు, డాడీ చేయి పట్టుకోపో. ఏయ్ అది రాదది,
ఇక్కడ ఏం చేస్తుంది రా.
అది రాదు మమ్మీ.
మేము పోతున్నాం, బాయ్.
బాయ్ మరి, మేము వెళ్తున్నాం.
నువ్వు వచ్చి నువ్వు వచ్చేసి దా, నువ్వు అన్నే ఉండు.
రా శాన్వి, మేము పోతున్నాం.
హ్యాపీగా హ్యాపీ ఖుషి.
బాయ్ బాయ్ బాయ్. ఎటు నుండి వస్తావు? అటు నుండి రా. నడు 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 తొందరగా. ఎక్కు ఎక్కు ఎక్కు, నడు.
Come on come on come on come on వచ్చేసి.
ఏ అటు పోవద్దు ఇట్రా శాండీ, అటు వెళ్ళొద్దు. అప్పుడు అటు నుండి వెళ్ళడానికి ప్లేస్ ఉండే కదా, ఇప్పుడు లేదు కదా.
ఏ ఇటు రారా
ఇక అటు
శాండీ, ఇట్రా ఇట్రా, ఇక్కడ నుంచి రా. దాంట్లో పోయినాం అనుకో కుడతా. ఇట్రా. బాగుంది.
అయినా లేవు, అయినా కంటే మించి నేను కనిపిస్తలేను అట్లా. కొంచెం కిందకి
వస్తలేదు నాకు,
అట్లా
వస్తలేదు అది, వస్తలేదు అది.
మమ్మీ
వస్తలేదంట మంచిది. హాయ్ హాయ్ చెప్పు.
చూపు అది
చలో బాగుంది.
వావ్,
లడ్డుగాని పట్టుకో,
దేని ఎక్కువ వణుకుతా, దేనిలో వణుకుతుంది. అలా పేషిలో పండుకుంటుంది.
ఆపుతుంది కదా ఇది.
నేను వాన పోతుంది. అవ్వ కోతి
ట్రైన్ ఎక్కినావా శాండీ నువ్వు ఎప్పుడన్నా?
కోతి కోతి.
అది కూడా పోతుంది.
అది కూడా పోతుంది. అంకల్కి
అదే అది కూడా
అమ్మ అంకల్కి చదివితే నాటేను కూడా. ఆ తేనె కూడా పోతుంది అంకల్కి నడుపుతుంది. అవ్వ వాటేమిటి వెళ్ళదు పోనిస్తున్నట్టు.
అది అటు పోతుంది, ఇది ఇటు పోయింది.
అదే ఇది ఇది వచ్చేంత వరకు అనేది ఆపేరు.
అది అటు పోయినాక పోతుంది అటు.
అంటే రెండు ఒకటే ట్రాక్ పైనకి వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, యాక్సిడెంట్ అవుతుంది అని ఆపేరు.
అలా వాళ్ళు అన్న ఉన్నదల్లా.
కానీ
నడు, తీసుకో ఏమని.
నిమ్మ తోట నిమ్మ
తోట.
రే తీయకరా.
అది వెళ్ళదు. అది ఏందనుకుంటున్నావు? ఏంటి అంటారు ఇవి? లైట్స్ వస్తాయి కదా ఇంట్లో.
నైట్ టైంలో అట్లా చమకాయిస్తారు. నిమ్మ తోట వనములో నిమ్మదాన వనములో Laddu, hip exercise. Yeah, now I'm doing hip exercise in our yeah. Laddu
Mummy
నీకు రాదు తల్లి.
ఈడు పొట్టాడు మంచిగా ఊగుతుండు.
మనకు అన్నీ తెలుసు. చేతులు అరే పైన
ఈమె చూడు, ఏమవుతున్నావు మమ్మీ?
Yeah, yeah.
ఆ? ఉయ్యాలనా?
Side fat. If you have side fat, then you do this exercise, then fat is gone.
కాళ్ళు పెట్టాలి మమ్మ వీటి మీద.
Ten.
అన్నలా కూర్చోవాలి. అన్న ఎట్లా కూర్చుండో అట్లా. ఉమ్.